నమస్కారం. మన తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు, అలాగే ఇక్కడ ఉన్న పేషెంట్కి, ఇక్కడ మా తుంగతుర్తి హాస్పిటల్ వచ్చే పేషెంట్లకి అందరికీ నమస్కారం. గత కొద్ది కాలంగా ఇక్కడ నేను వైద్య సేవలు అనేది అందిస్తున్నాను. ఎలాంటి సెల్యులైటిస్ కేసెస్ కానీ, ఇంకో దాంతోపాటుగా ఎలాంటి వూండ్ ఇంజరీస్ కానీ, డయాబెటిక్ ఫుట్ కానీ, ఇలాంటి కేసెస్కి ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ప్రైవేట్ హాస్పిటల్లకు కూడా పోకుండా గవర్నమెంట్లోనే అన్ని వైద్య పరికరాలు సమకూర్చుకొని నేను అనేది ఇక్కడ వైద్యం అనేది చేస్తున్నాను. అలాగే ఇక్కడ దగ్గర దగ్గర ఒక 70 నుంచి 80 మంది దాకా సెల్యులైటిస్ కేసెస్ బారిన పడిన వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ అనేది అందించాను. రీసెంట్గా మన సూర్యాపేట కలెక్టర్ గారు తేజస్ నందలాల్ పవార్ కూడా మా దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్న కేసెస్కి, ఇక్కడ జరిగే ప్రజలు జరిగే ట్రీట్మెంట్ గురించి మమ్మల్ని అప్రిషియేట్ చేసి కూడా వెళ్ళారు. అలాగే అదే ఉత్సాహంతో మేము ఇంకా ట్రీట్మెంట్ అనేది చేస్తున్నాము. ట్రామా కేసెస్ కానీ, హెడ్ ఇంజరీ కేసెస్ కానీ, ఇంకా దాని తర్వాత ఈ సెల్యులైటిస్ కేసెస్ కానీ, డయాబెటిక్ ఫుట్ కానీ, ఇంకా ఫీవర్ కేసు కానీ, రీసెంట్గా ఒక డెలివరీ కూడా చేయడం జరిగింది మన తుంగతుర్తి మన ఏరియా హాస్పిటల్లో. అలాగే ఈరోజు మన చామకూరి పద్మ గారు కూడా మా మీద నమ్మకంతో, మా వైద్యం యొక్క మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో మన హాస్పిటల్కి రావడం జరిగింది. మన చామకూరి పద్మ గారు మధిరాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. తన కాళ్ళ మీద కూడా ఒకటి సిస్ట్ ఒకటి డెవలప్ అవడం వల్ల, దాంతోపాటు కూడా పసు కూడా కలెక్షన్ ఉండడం వల్ల మన దగ్గరికి వచ్చారు. చామకూరి పద్మ గారు మన కలెక్టర్ గారి యొక్క తల్లి గారు చామకూరి శ్రీధర్ గారు. సార్ వచ్చేసి మన అన్నమయ్య డిస్టిక్లో కలెక్టర్గా పనిచేస్తున్నారు, అంతే కదా?
Commissioner, excise commissioner.
Excise కమిషనర్గా ఉన్నారు. సో ఇప్పుడు వైద్యం అనేది, ట్రీట్మెంట్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు పద్మ గారు చాలా సంతోషంగా కూడా ఉన్నారు. ఎలా ఉన్నారండి ఇప్పుడు? మంచిగా ఉన్నారు కదా? ఓకే.